ఓకే డన్ ఓకే తొమ్మిదో తారీఖు ఈ నెల తొమ్మిదో తారీఖున మనకు ఈ కేసీకెనాల్ దగ్గర గ్రీన్ పార్క్ రూట్ లో డాక్టర్ శ్రావణి గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ హాస్పిటల్లో అసిస్టెంట్ ప్రొఫెసర్ గా పనిచేస్తుంది ఆమె స్కూటీ మీద వెళ్తుంది ఆ టైంలో అరౌండ్ మధ్యాహ్నం టూ థర్టీ టైంలో లో ఆమె వచ్చి ఒక మోటార్ సైకిల్ ఒక స్కూటీలో వచ్చి ఒక వెహికల్ హిట్ కావడము తగలడంతో ఆమె కొంచెం కింద పడిపోయింది కొంచెం కింద పడిపోయి ఆమెకు ట్రూగా ఫ్రాక్చర్స్ కూడా చేస్తు రిబ్స్ ఫ్రాక్చర్ కావడం కూడా జరిగింది ఆ తర్వాత వెంటనే అక్కడ వచ్చినట్టుగా ఇద్దరు రావడం మహిళలు రావడం ఆమెను లిఫ్ట్ చేసేసి ఆటోలో ఎక్కించాను మేము హాస్పిటల్ పంపించాలని ఆ కారణంతో ఆమె ఎక్కిస్తూ ఆమెకు ఒక ఒక ఇంజక్షన్ ఇచ్చినట్లుగా ఆమె ఐడెంటిఫై చేసింది తర్వాత ట్రీట్మెంట్ అయిపోయినాక ఆమె భర్త కరుణ్ కుమార్ డాక్టర్ కరుణ్ కుమార్ గారి విశ్వభారతిలో పనిచేస్తారు ఆయన వచ్చి మనకు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది ఆ విధంగా వాళ్ళు ఇంటెన్షనల్ గా వచ్చి మోటార్ సైకిల్ స్కూటీతో వచ్చి తగలడము ఆమె కింద పడ్డము తర్వాత ఇంకో స్కూటీలో వచ్చిన వాళ్ళు లిఫ్ట్ చేసుకున్నట్టుగా మా భార్యకు ఇంజక్షన్ ఇవ్వడం జరిగింది ఆ ఇంజెక్షన్ లో ఏ విధమైన ఉంది పాయిజనస్ సబ్స్టెన్సా లేకపోతే ఇంకో ఇట ఏదన్నా ఎనీ వైరస్ అనే ఉద్దేశంతో మనకు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది దాన్ని బేస్ చేసుకుని ఇమీడియట్ గా త్రిటోన్ పిఎస్ లో సిక్స్ బార్ ట్వంటీ సిక్స్ కింద ఒక కేసు రిజిస్టర్ చేయడం జరిగింది దాని విషయంలో ఇమ్మీడియట్ గా సేఈ గారు ఎస్ఐఎస్ బాలనరసింహులు ఆశా లత వీళ్ళందరూ కూడా టీంతో పాటు ఇన్వెస్టిగేషన్ కొంచెం డీప్ గా దర్యాప్తు చేస్తా మొదలు పెట్టిపోతే మనది ఫ్యాక్స్ ఏమో బయటకు వచ్చినాయంటే ఈ డాక్టర్ కుమార్ గారు తను చదువుకునే టైం నుంచి క్లాస్మేట్ గా ఉన్న ఈమె బీంచుపల్లి బోయే వసుంధర ఆమె ఆదోనికి సంబంధించిన ఉమను ఆమెతో కొంచెం గా ఫ్రెండ్షిప్ ఉండడము తర్వాత వాళ్ళిద్దరి మధ్య లవ్ డెవలప్ కావడము తర్వాత ఈ తను తర్వాత పరిణామాలలో వాళ్ళిద్దరి మధ్య డిస్ప్యూట్స్ దాంతో ఆయన వచ్చేసి ఇది శ్రావణి గారిని పెళ్లి చేసుకోవడం జరిగింది బట్ ఆమె ఆ వసుంధర మాత్రం అప్పటి నుంచి అట్లాగే అవివాతగానే ఉండిపోతూ ఈతన్ని పెళ్లి చేసుకున్న డాక్టర్ శ్రావణి మీద ఒక రకమైన జలసి మానసికమైన జలసి డెవలప్ చేసుకున్నట్టుగా మనకు ఐడెంటిఫై అయింది తర్వాత ఇంకా ఆమెను తన దగ్గర నుంచి దూరం చేయాలా ఆమె పట్ల ఉన్న జలసితో ఆమెను ఈ విధంగా ఒక అటాక్ చేసి చిన్న ఇంజరీస్ తో ఆమెకు ఇంజక్షన్ తెలియకోకుండా ఒకటి ఇంజక్షన్ చేస్తూ అందులో హెచ్ఐవి వైరస్ హీమనీ మినో వైరస్ ఉంది కదా అలాంటి వైరస్ను ఆమె హాస్పిటల్లో జీజీహెచ్ లో తనకు ఉన్న పరిచయాల ద్వారా వైరస్ను కలెక్ట్ చేసుకునేసి శాంపుల్స్ కోసం అనే ఉద్దేశంతోనే ఇంకా ఉద్దేశంతో దాన్ని కలెక్ట్ చేసుకుని పెట్టుకొని ఆ రోజు ఆమెకు ఇమీడియట్ గా ఇంజెక్ట్ చేయడము దానికోసం తన మిగతా ఉద్ద తన ఫ్రెండ్ అయిన జ్యోతి జ్యోతి వాళ్ళ పిల్లలు జస్వంతు అండ్ తర్వాత శృతి వీళ్ళను వాళ్ళకున్న అవసరాలు దిస్తే వాళ్ళకు నేను హెల్ప్ చేస్తాను నాకు ఇది హెల్ప్ చేయండి అంటే వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చేసి ఒక స్కూటీ తీసుకొని వాళ్ళు కూడా ఈ దీంట్లో పార్టిసిపేట్ చేయడం జరిగింది సో వాళ్ళందరి సహకారంతో ఈమె విధంగా ఇంజెక్ట్ చేయడము తర్వాత ఈ ఈ ఇన్సిడెంట్ తర్వాత ఆమె కేసు రీస్ అయినాక వీళ్ళు పారిపోవడం జరిగింది మనం ఈ దర్యాప్తులో ఈ విషయాలన్నీ ముందుకు బయటకు వచ్చాక ఇమీడియట్ గా వర్కౌట్ చేసి ఫైనల్ గా వాళ్ళ నలుగురిని వాళ్ళ అరెస్ట్ చేయడం జరిగింది సాయంత్రము సో వాళ్ళను నీట్ గా మన గవర్నమెంట్ హాస్పిటల్ మళ్ళీ ట్రీట్మెంట్ పంపించేసి మెడికల్ చెకప్స్ అయిపోయినా కూడా రిమాండ్ పంపిస్తాము తర్వాత దీంట్లో కరెక్ట్ మోటివ్ ఏంటి ఏ విధమైన వైరస్ అది దాని యొక్క డెన్సిటీ ఏంటి ఇవన్నీ కూడా చెక్ చేసుకోవడం జరుగుతుంది అట్లాగే ఆమె శ్రావణి గారి ఊన్ సర్టిఫికేట్ ఇంజురీస్ ఏమేమి ఉన్నాయి బాడీ మీద కింద పడినప్పుడు కానీ తర్వాత ఇంజక్షన్ చేసినప్పుడు కన్నా ఇంజురీస్ అన్ని కూడా బయటకు తీసుకున్నాక పూర్తి స్థాయిలో దర్యాప్తు కంప్లీట్ అయిపోయినాయి ఇంకా ఎవరైనా దీంట్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారా అవన్నీ కూడా చేస్తూ ఈ తన ఇమీడియట్ గా కోర్టులో ఛార్జ్షీట్ ఫైల్ చేయడం కూడా జరుగుతుంది ఈ కేసు వరకు ఇవాళకున్న మా సిబ్బంది మొత్తం మా సీఈ గారు వాళ్ళ టీం దీంట్లో ఒక రకమైన ఎందుకంటే దీంట్లో టెక్నికల్ ఎవిడెన్సెస్ ప్రధానమైన రోల్ పోషించినాయి సీసీ కెమెరాలు మెయిన్ గా ఎవరు ఏ వెహికల్స్ ఎక్కడొచ్చింది టైం లైన్ ఏ వెహికల్స్ లో వాళ్ళు మూవ్ అయినారు మూవ్ అయిన వాళ్ళు ఎవరు వాళ్ళు ఒకవేళ అబద్దాలు చెప్పినా లేదా మాకు తెలియదని బుకాయించినా కూడా ఇందులో అవకాశం లేకుండా పక్కాగా ఎక్కడి నుంచి స్టార్ట్ అయినారు ఏ మూమెంట్ లో ఏ టైం స్టార్ట్ అయినారు ఇక్కడ రీచ్ అయినా తర్వాత వాళ్ళ పరిస్థితి ఏంటి ఎన్ని వెహికల్స్ వెహికల్స్ లో వచ్చిన లేడీస్ ఎవరు వాళ్ళ ఫీచర్స్ ఏంటి ఇవన్నీ కూడా తర్వాత మిగతా టెక్నికల్ ఎవిడెన్సెస్ అన్ని కూడా అవన్నీ కూడా దీంట్లో చెక్ చేసుకున్నాకనే ఫుల్ ప్రూఫ్ గా ఈ కేసు అయింది దీంట్లో యాక్చువల్ గా ఇంత టెక్నికల్ ఎవిడెన్సెస్ ను కూడా సిస్టమేటిక్ గా గా విత్ ఇన్ మౌ టైం చాలా తక్కువ టైంలో డిటెక్ట్ చేసిన మా గారు శేషయ్య అండ్ టీమ్ ఈ టీమ్ లందరినీ కూడా నేను ప్రత్యేకంగా అభినందిస్తాను ఎస్పీ గారికి కూడా స్పెషల్ రివార్డ్ కోసం ఎందుకంటే ఇది బిలీఫ్ చేయడం జరిగింది సీనియర్ ఆఫీసర్స్ కూడా తర్వాత ఉన్నత విద్యలో ఉన్నత స్థాయిలో ఉన్న డాక్టర్ల మీద ఈ విధంగా జరగడం కూడా కాదు కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది మేము కూడా పోలీస్ తరఫు నుంచి ఈ విధమైన ఇంకోసారి జరగనీయకుండా కూడా చూస్తాం థ్యాంక్ యూ